బుడమేరు వరద ముంపుతో విజయవాడ లోతట్టు కాలనీలో స్థానికులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఆర్ఆర్పేటలో వరద నీరు తగ్గినా డ్రైనేజీ నీళ్లు నిలిచి దుర్గంధం వస్తోంది. యుద్ధ ప్రాతిపదికన డ్రైనేజీలు శుభ్రం చేయించి నిత్యావసర సరుకులు అందిస్తామన్న మంత్రి నారాయణతో మా correspondent Srinivas face to face.
Budameru సామాన్య తరగతి ప్రజలు కూడా కన్నీరే మిగిల్చింది. ప్రస్తుతం మనం బుడమేరు ముంపు ప్రాంతంలోని రాజరాజేశ్వరి నగర్ ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ మున్సిపల్ శాఖ మంత్రి కూడా ఈ ప్రాంతం అంతా ఆయన స్వయంగా వచ్చి పరిశీలిస్తున్నారు. అయితే ఇక్కడ చాలా కాలనీలు కూడా తీవ్రంగా ఇంకా నీళ్లు నిలిచే ఉన్నాయి. ఒకవైపు దుర్గంధంతో పాటు చాలా మంది కూడా సామాన్య ప్రజలు కూడా వాళ్ళ ఇంట్లో వస్తువుల్ని కోల్పోయారు. ప్రస్తుతం మనతో పాటు పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు. మొత్తం కాలనీలో ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది సార్. దీని మీద మీరు ఇంకా
అంటే ఈ రోజే ఇక్కడ యాక్చువల్గా వాటర్ తగ్గిందండి, దాదాపు 2 అడుగులు తగ్గిందని ఇక్కడ నాయకులు, ఇక్కడ లోకల్ పీపుల్ చెప్తున్నారు. అయితే ఇక్కడ క్లీనింగ్ కోసం ఇప్పుడే యాక్చువల్గా మొత్తం మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉన్న మెయిన్ వాళ్ళందరినీ యాక్చువల్గా శానిటేషన్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు ఇక్కడే వచ్చున్నారు, మున్సిపల్ కమిషనర్ వచ్చినారు, మొత్తం క్లీన్ చేయడం మొదలుపెట్టారు. 9 గంటల లోపల ఈ రోడ్లలో ఉన్న చెత్తా చెదారం మొత్తం క్లీన్ చేసి ఎక్కడైతే వాటర్ లేదో అక్కడ ఫైర్ ఇంజిన్ ద్వారా కూడా క్లీన్ చేయమని చెప్పాను. ఆ విధంగా చేస్తున్నారు. బహుశా రేపు సాయంకాలానికి ఈ ఏరియా కూడా నార్మల్ పరిస్థితికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే సార్ ఇంకోటి సార్, అంటే వాళ్ళకు ఇంకా ఫుడ్ సరిగా అందట్లేదు. లోపల అంటే లోపల కాలనీలు సార్ ఫుడ్ అందట్లేదు, ఇంకా మాకు కష్టాలు ఉన్నాయని చెప్తున్నారు సార్. దీని మీద కరెంటు కానీ ఫుడ్ కానీ అందట్లేదు.
ఫుడ్ యాక్చువల్గా ట్రాక్టర్లు వస్తుంది, ఒక దగ్గర నిలబడుతుంది, అక్కడికి వచ్చి తీసుకోమంటున్నారు. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందన్నారు. ఈరోజు నెంబర్ ఆఫ్ ట్రాక్టర్లు ఎక్కువ పెట్టి మళ్ళీ ఎక్కువ ఫుడ్ పెట్టి వీలైనంత వరకు లోపలికి పోయేటట్టు చేస్తాం. నిన్న మొన్నటి వరకు ఎక్కువగా రైల్వే ట్రాక్ పక్కన వాళ్ళందరూ చర్చిల్లోనూ లేదా మనం అరేంజ్ చేసిన స్కూల్స్లో ఉన్నారు. ఇవాళ ఇక్కడికి వచ్చారంటే వాళ్ళే నేను అడిగాను, ఇవాళే వచ్చాను సార్, నీళ్ళని తగ్గిపోయినాయి కాబట్టి అన్నీ కడుక్కుంటున్నా అన్నారు. అన్నీ క్లీన్ చేసుకుంటూ ఇలా చేసుకుంటున్నారు. రేపు ఈవినింగ్కి ఇక్కడ ఈ ఏరియా కూడా నార్మల్ పరిస్థితికి వచ్చేది చేస్తాం. ఎందుకంటే వర్షం వచ్చి నీళ్లు రాకుండా ఇలాగానే ఉంటే రేపు ఈవినింగ్ కల్లా ఏరియా మొత్తం కూడా నార్మల్ పరిస్థితి తీసుకొస్తాం.
సార్ ఇంకోటి సార్, అంటే లోపల ఆహారం అందట్లేదు, ఆహారం అందని కూడా కొద్దిగా స్మెల్ వస్తుందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తారు సార్ స్థానికులు. ఇప్పుడు మాతో పాటు చెప్పారు సార్, వాళ్ళకి దానికి ఏమన్నా
అందుకని ఫస్ట్ అసలు క్లీనింగ్ చేసేస్తే ఫస్ట్ సైకలాజికల్గా ప్రజలు ఉంటారు. తర్వాత ఆహారం కూడా లోపలికి రావట్లేదు అన్నారు. ఇప్పుడే వాళ్ళని కూడా తీసుకొచ్చాను కమిషనర్ గారిని. ఇవాళ నుంచి వీలైనంత వరకు ప్రతి ఇంటికి వచ్చేటట్టు లేదా ప్రతి వీధి సెంటర్లో పెట్టి డిస్ట్రిబ్యూషన్ చేసేట్టుగా చేయమని చెప్పాను. Thank you.
Sanitation
sanitation మీద అయితే మొత్తం యాక్చువల్గా ఈ ఆర్ఆర్ ఓల్డ్ న్యూ ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఇప్పుడే వాటర్ నిన్న ఈవినింగ్ నుంచి తగ్గటం మొదలుపెట్టింది. ఇవాళ మార్నింగ్కే కొంత తగ్గింది, ఇప్పుడు కొద్దిగా బాగానే తగ్గినాయి. కొన్ని రోడ్లు ఇట్లా నీళ్ళు లేకుండా వచ్చినాయి. అందువల్ల శానిటేషన్ మొత్తాన్ని యాక్చువల్గా సిటీలో ఉన్న 10,000లో ఒక 2-3 వేల మందిని ఇక్కడికి డంప్ చేయమన్నాను. ఇప్పటికే డంప్ చేశారు. ఆ పక్క వీధులు రైల్వే ట్రాక్ పక్క నుంచి క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు. రాత్రి 9 గంటల లోపల ఈ ఏరియాలో పడ్డ చెత్త చెదర క్లీన్ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ అది క్లీన్ చేసి బ్లీచింగ్ పౌడర్ బ్లీచింగ్ అని తడితే కొంత రోగాలు రావడానికి అధిగమించవచ్చు. ఓకే.
చూసుకుంటే మటుకు ఏదైతే ఇక్కడ ఖచ్చితంగా రాజరాజేశ్వరి నగర్ ఏదైతే ముంపు ఏరియా ఉందో ఆ ముంపు ఏరియా అంతా కూడా మొత్తం కూడా శానిటేషన్ చేపిస్తాము. ఈ రోజు రాత్రి లోపల కంటే రేపట్లో కూడా మొత్తం ఎక్కడెక్కడ ఏదైతే బురదమయం ఉందో అదంతా క్లీన్ చేపిస్తామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. దాంతోపాటు కూడా ఇక్కడ స్థానికంగా కూడా ఏదైతే వాళ్ళకు ఆహారం అందట్లేదని వాళ్ళు చెప్తున్నారు. ఆ ఆహారం కూడా ప్రతి మూలకు కూడా అందే విధంగా కూడా చర్యలు తీసుకున్నామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. అలాగే బాధితులు ఖచ్చితంగా మేము ప్రభుత్వం అండగా ఉంటుంది. ఏదైతే ఇక్కడ సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు నేను నేరుగా వచ్చి ఇంటికి వెళ్ళి తీసుకుంటాను. ఇప్పుడు వరద తగ్గాక సమస్య పైన ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్.